టీటీడీ పాలక మండలిలో చోటు కోసం తూర్పు గోదావరి జిల్లాలో ఆశావహులు పెరుగుతున్నారా? ధర్మకర్తలి మండలిలో జిల్లాకు ప్రాతినిధ్యంపై కూటమిలో చర్చ జరుగుతోందా? ఒకవేళ ఛాన్స్ ఉంటే ఎవరెవరు పోటీ పడే అవకాశం ఉంది? ఇంకా చైర్మన్ ని కూడా నియమించని కూటమి ప్రభుత్వంలో టీటీడీ బోర్డు సభ్యుల కసరత్తులో పెద్ద రాజకీయమే నడవబోతోందా?
తిరుమల తిరుపతి దేవస్థానం కొత్త పాలక మండలి నియామక ప్రక్రియ వారంలో పూర్తవుతుందనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. తూర్పు గోదావరి జిల్లాకు ఈసారి టీటీడీ బోర్డులో చోటు దక్కవచ్చని ఆశావహులు భావిస్తున్నారు. అయితే ఈసారి టీటీడీ బోర్డులో ప్రజాప్రతినిధులతో పాటు స్థానికంగా పలుకుబడి ఉన్న రాజకీయేతర వ్యక్తులు కూడా ఆసక్తి కనబరుస్తున్నట్లు తెలుస్తోంది. అయితే కూటమి పార్టీల సర్దుబాటులో భాగంగా ఇప్పటికే తూర్పు గోదావరి జిల్లా నుంచి జనసేన ఎమ్మెల్యే కందుల దుర్గేష్కి మంత్రి పదవి దక్కింది. అయితే ఎంతో సీనియర్ అయిన రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్లకు మంత్రి పదవి దక్కకపోవడంతో తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి చోటు కల్పించాలని టీడీపీ అధిష్టానం భావిస్తున్నట్లు సమాచారం. అయితే ఆ పదవికి బుచ్చయ్య చౌదరి పెద్ద ఆసక్తి చూపడం లేదని, కీలకమైన కార్పొరేషన్ చైర్మన్ పదవి ఆయన ఆశిస్తున్నారని పార్టీ తమ్ముళ్లు చెబుతున్నారు. రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కూడా మంత్రి పదవి ఆశించారు. అయితే కేబినెట్లో అవకాశం దక్కకపోవడంతో ఆయనకు టీటీడీ బోర్డులో చోటు కల్పిస్తారని పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. పొత్తు ధర్మంలో భాగంగా జనసేన పార్టీకి చెందిన రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ సతీమణి వెంకటలక్ష్మికి కూడా టీటీడీ పాలక మండలిలో అవకాశం కల్పిస్తారని నియోజకవర్గ జన సైనికులు భావిస్తున్నారు. ఒక తూర్పుగోదావరి జిల్లా నుంచే బీజేపీకి అవకాశం ఇవ్వాలనుకుంటే ఆ పార్టీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు సోము వీర్రాజు సిఫార్సు చేసే వ్యక్తి గాని, లేదంటే బీజేపీ జిల్లా అధ్యక్షుడు బొమ్ముల దత్తుకి గాని ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో నిడదవోలు సీటు త్యాగం చేసిన కొవ్వూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి శేషారావుకు కూడా టీటీడీ పాలక మండలిలో చోటు దక్కొచ్చని కొవ్వూరు, నిడదవోలు ప్రాంతాల టీడీపీ నాయకులు భావిస్తున్నారు. ఒకవేళ రాజకీయాలకు అతీతంగా ఎంపిక చేయాలనుకుంటే మాత్రం తిరుమల విద్యా సంస్థల అధినేత నున్న తిరుమలరావుకు కూడా టీటీడీ బోర్డులో చోటు దక్కే అవకాశం ఉన్నట్లు గోదావరి జిల్లాలో చర్చ జరుగుతోంది. వాస్తవానికి ఆగస్టు మొదటి వారంలోనే పాలక మండలి చైర్మన్ నియామకంతో పాటు బోర్డు సభ్యులను కూడా నియమించాల్సి ఉంది. ప్రతి ఏడాది అక్టోబర్లో తిరుమల బ్రహ్మోత్సవాలు నిర్వహించడం పరిపాటి. బ్రహ్మోత్సవాల నిర్వహణకు 2 నెలల ముందే టీటీడీ పాలక మండలిని నియమించాల్సి ఉంది. అయితే ఇప్పటికీ కసరత్తు పూర్తి కాలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి నెలలోనే కొందరు ప్రముఖుల పేర్లు వినిపించాయి. అయినా ఇంతవరకు అధికారిక ప్రకటన లేదు. జరిగిన జాప్యం ఎలాగో జరిగింది కాబట్టి ఇప్పటికైనా దైవ చింతన, సత్ప్రవర్తన ఉన్నవారిని టీటీడీ బోర్డులో నియమించాలని భక్తులు కోరుకుంటున్నారు. అందుకే తూర్పుగోదావరి జిల్లా నుంచి టీటీడీ పాలక మండలిలో ఛాన్స్ ఎవరికనేది ఉత్కంఠగా మారింది.